హాయ్ అండి, మన ఇంట్లో ఏవైనా డీప్ ఫ్రై చేసిన తర్వాత చాలా మొత్తంలో ఆయిల్ అనేది ఇలా చాలా నల్లగా అయిపోయి ఆయిల్ మొత్తంలో చెత్త చెదరం గసి అనేది పేరుకుపోతుంది కదా. అలాంటప్పుడు ఈ చిన్న టిప్ని అయితే ఫాలో అవ్వండి. ఆయిల్ చాలా నల్లగా ఉంటే దేనికి పనికి రాదని మాత్రం బాధపడకండి. ఈ చిన్న టిప్ని అయితే ఫాలో అవ్వండి. ముందుగా ఒక బౌల్లో టూ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ తీసుకొని ఇందులో కొంచెం వాటర్ పోసేసి ఉండలు లేకుండా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మనం ఆయిల్ని అయితే వేడి చేసుకోవాలి. ఫస్ట్ మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి ఆయిల్ వేడి చేసుకున్నాక తర్వాత కలుపుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ పోసేసి ఇప్పుడు మనం స్పూన్ తోటి నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా ఒకసారి కలుపుతూనే ఉండాలి. ఆయిల్ ఎంత వేడిగా ఉంటే ఈ కార్న్ఫ్లోర్ అనేది అంత ఆయిల్లో డీప్ ఫ్రై, దాంట్లో ఉన్న చెత్త చెదారం గసి మొత్తం ఈ కార్న్ఫ్లోర్ పీల్ చేసుకుంటుంది, గుంజేసుకుంటుంది. మీరు గమనించండి. చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. ఇప్పుడు చల్లారిన తర్వాత ఈ ఒక బౌల్లోకి వడబోసుకొని వంటలోకి డైలీ యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో చెత్త చెదరం గసి అనేది ఉండదు. ఆయిల్ కలర్ మారదు, కానీ నీట్గా అయితే ఆయిల్ అవుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.